హైవ్యూస్ Harsha Sai ఇతను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ తద్వారా వచ్చే డబ్బుతో విలాసాలకు ఎంజాయ్ చేస్తూ అందులో కొంత డబ్బులు మాత్రం వాళ్ళకి ఇస్తాడని చెప్పేసి మన ఈ మధ్య మనం మాట్లాడుకున్నా అతను కూడా చెప్పుకొచ్చాడు. ఇక అతని అభిమానులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ అతను వెనకేసుకొస్తూనే వస్తున్నారు. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బట్ ఇతనిలాగా దాని ఎవరు చేరు రకరకాల మాటలు. సరే, నాకు అవన్నీ వద్దు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అతని పేరు వాడుకొని అమాయకులను ఎలా దోచుకుంటున్నారో మోసం చేస్తున్నారో చూడండి. పార్వతీపురం మన్యం జిల్లా, ఓకే, గుమ్మలక్ష్మీపురం మండలం, రెల్ల పంచాయతీ, టిక్కబాయి ఊరు. అక్కడ బిడ్డిక సోమేష్ అని చెప్పేసి ఉన్నాడు. ఇతను పాప డబ్బు ఏదో అవసరం ఉంది, ఎవరిస్తారు ఎవరిస్తారు అనుకుంటున్న మూమెంట్లో మీకు డబ్బు అవసరం ఉందని మాకు తెలిసింది, మేము హర్షసాయి హెల్ప్ హెల్ప్ సెంటర్ దాని ఏమంటారు సహాయ కేంద్రం నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం చెప్పండి అన్నారు. Then bank details మొత్తం చెప్పిన తర్వాత ఏం చేశారంటే, మీరు పదకొండు వందల యాభై రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి, then మీకు అమౌంట్ వస్తుంది ఒక లక్ష అని చెప్పేసి అన్నారు. సరే పదకొండు వందల యాభై కదా అని చెప్పి ట్రై చేశాడు, పంపాడు. Then లక్ష రూపాయలు అతను ఫోన్పే చేసినట్టు చూపించి స్క్రీన్ షాట్ కూడా పంపారు. అమౌంట్ రాలేదండి అన్నాడు. ఇదేంటి మేము పంపాము ఇంకా రాకపోవటం ఏంటి? ఓ చూడండి అసలు ఏమంటారు, అవతలోడు ఎర్రి పప్ప, నేనేది పాపం బాధితుడిని అంటలా, మోసం చేసేవాడిని అంటున్నా. వాడు ఎర్రి పప్ప కొండెర్రి పప్ప. దాంతో సంబంధం లేనటువంటి అర్థం పర్థమైనటువంటివన్నీ ఇక్కడ చెప్పేసి అంత డబ్బు ఇంత డబ్బు దానికో దీనికని అంటారు. అలా జిఎస్టీ రెండు వేల ఐదు వందల డెబ్బై పంపాలని చెప్పేసి అన్నాడు. పాప యువతలందరూ గిరిజనుడు అమాయకుడు, ఆ జిఎస్టీ ఏంటో బ్యాంకులో అమౌంట్ లేకపోతే జిఎస్టీ సంబంధం అసలు ఏమైనా ఉందా? పాపం అడగగానే మళ్ళీ రెండు వేల ఐదు వందల డెబ్బై పంపాడు. ఇంకా తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయలు పంపాలని చెప్పేసి మరలా చేస్తే మరలా పంపాడు. ఇంకా రావట్లేదు మీరు ఇచ్చిన డబ్బులు, నా డబ్బులు నాకు ఇవ్వండి అన్నారు. Then ఏం చేసుకుంటో చేసుకోరా అని చెప్పేసి పాపం బెదిరియటం మొదలెట్టారు. మొత్తం పదిహేను వేల రూపాయలు పోగొట్టుకున్నాడు. ఇక ఇమీడియట్గా వెళ్ళిపోయి ఈ గుమ్మడి గుమ్మలక్ష్మీపురం దగ్గర వచ్చేసి ఆ పోలీసులు కంప్లైంట్ చేశాడు. ఏమైంది ఏంటంటే, ఏటా నాకు డబ్బులు అవసరమైంది, హర్షసాయి హెల్పింగ్ సెంటర్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాం, ఇదిగో లింక్ క్లిక్ చేసి నీ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేయన్నారు, చేశాను. ఆ తర్వాత ఎంత పంప అంత పంప అన్నారు, నాకేం పంపలేదు, పంపినట్టు స్క్రీన్ షాట్లు ఇచ్చున్నారు, బట్ చివరికి రాలేదు. ఎందుకో ఇది మీరు నమ్ముతారో లేదో, కొద్ది రోజుల క్రితం నాకు తెలిసిన డ్రై ఫ్రూట్ షాప్ మూడు వేల రూపాయలు పెట్టి ఒక అతను డ్రై ఫ్రూట్స్ కొన్నాడట. పాపం రోజు మొత్తం డ్రై ఫ్రూట్స్ అమ్మినా రెండు వేలు పదిహేను వందలు వస్తాయి లాభం అంతే. వాడు మూడు వేల రూపాయలు డ్రై ఫ్రూట్స్ కొని ఏం చేశాడు తెలుసా, స్కాన్ చేస్తున్నాను ఇది మూడు వేల రూపాయలు అని చెప్పేసి స్కాన్ చేసి ఇది మూడు వేల రూపాయలు పంపానని చెప్పి చూపించాడు. మూడు వేల రూపాయలు పంపినట్టు క్లియర్ కనిపిస్తుంది అక్కడ.
ఓకే అని చెప్పేసి వెళ్ళమన్నాడు, వెళ్ళిపోయాడు. తీరా ఇతను ఆ రోజు మధ్యలో ఇప్పుడు ఫ్రీ అయిన చెక్ చేస్తే డబ్బులు రాలా. ఏందని చూసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే వీడు వీళ్ళ ఫ్రెండ్కు పంపాడు అనమాట ఆ డబ్బుల్ని. ఆ డబ్బులు వాళ్ళ ఫ్రెండ్కు పంపి ఇతను పంపినట్టుగా ఇదిగో వచ్చేసి చూడండి అన్నాడు. పాపం అతను ఏమనుకున్నాడు, నాకు వచ్చినాయి కదా అనుకున్నాడు. మొబైల్ చూసుకోవాలి బిజీగా ఉండి. వాళ్ళ ఫ్రెండ్కి పంపి ఇదిగో నీకు వచ్చేసి చూడని చెప్పేసి నాకే కదా అనుకుని ఈయన అనుకున్నాడు. బట్ వీడు వేరే పంపుకున్నాడు కావాలని. సో ఇక్కడ కూడా ఎలా ఉంటుందంటే మోసం చేయాలనుకున్నప్పుడు మిమ్మల్ని ఏదో విధంగా ట్రాప్ చేసి ట్రాన్స్లో పెట్టేసి చేస్తూనే పోతా ఉంటారు. ఇక్కడ కూడా ఈ అమాయకుడు కూడా ఇలాగే చేస్తున్నారు. సో వీడియోకి ఇంట్రెస్ట్ రెండు చెప్తున్నాను ఇందులో. డబ్బులు ఎవడో ఊరకెవడు. తర్వాత మీకు ఎవరైనా ఏదైనా స్కాన్ చేయటాలు పంపుతున్నాను అమౌంట్ అదే అన్నప్పుడు మీ అమౌంట్లో మీ అకౌంట్లో వచ్చినది చూసుకోండి. ఆ స్కాన్ చేసిన పైన మీ నెంబరా కాదా మీ పేరా కాదా చూసుకోండి. మళ్ళీ చెప్తున్నా, మీకు ఎవరైనా డబ్బు పంపేదిగో చూసుకోండి అని ఒక స్క్రీన్ షాట్ మీకు పంపితే పైన మీ నెంబర్ ఉందా లేదా, పైన మీ బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయా లేదా, లైక్ ఆలోచించుకోండి. పాప ఇతను ఆ దొంగలు ఇతనికి స్క్రీన్ షాట్ పంపినప్పుడు ఫోన్పేలో పంపామని చెప్పినప్పుడు దాని మీద ఇతని పేరు, ఇతని నెంబరు, ఇతని బ్యాంక్ డీటెయిల్స్ కనుక ఉన్నాయో చెక్ చేసుకుంటే సరిపోదును. పాప ఇతను చూసుకోలేకపోయాడు. ఆ డ్రై ఫ్రూట్స్ అతను మోసపోయినట్టుగా ఇతను కూడా మోసపోయాడు. లక్ష పంపాను కానీ అమ్మ వచ్చినాయి అని చెప్పేసుకున్నాడు, ఇంకా రాలేదంటే జిఎస్టీ పంపడం జిఎస్టీ పంపించేశారు. దయచేసి ఇంకెవరు మోసపోకండి. ఎవరు ఉచితంగా ఎవరు, ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో ట్రస్ట్ పెట్టి నడిపే వాళ్ళు సైతం ఎంతమంది డబ్బులు వెనకేసుకుంటూనే ఉంటారు. కాకపోతే చాలామంది ఏదో విధంగా మోసం చేద్దాం ఎలా ఉంటే ఇంకొంతమంది మాత్రం సాయం చేద్దామని చెప్పి అసలు జేబులో కూడా పెడుతూనే ఉంటారు.